హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశపు జాతీయ పక్షి అయిన నెమలి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నెమలిని చూడగానే కొట్టొచ్చినట్లుగా కనబడే వాటి అందమైన ఈకలు. మగ నెమలికి మాత్రమే ఇటువంటి పొడవాటి ఈకలు ఉంటాయి. నెమలి శాకాహారమును మాంసాహారమును రెండింటినీ ఆహారంగా స్వీకరిస్తుంది. పూల రెక్కలను, మొక్కల భాగాలను, విత్తనం మొలకలను, కీటకాలను, అప్పుడప్పుడు బల్లి మరియు కప్పల వంటి ఉభయచర జీవులను కూడా ఆహారంగా భుజిస్తాయి. నెమళ్ళు ఎక్కువగా గడ్డి మైదానాల్లో నివసిస్తూ ఉంటాయి. మగ నెమళ్లకు అందమైన నీలం, ఆకుపచ్చ లేదా ఆకుపచ్చ రంగు పింఛం ఉంటుంది. మగ నెమలికి వెనుక భాగంలో తోకలాగా కనిపించే దాని అందమైన ఈకలు వాటి అందమంతా అవి పురివిప్పి నాట్యమాడుతున్నప్పుడు కనిపిస్తాయి. ఆడనెమలి ఆకుపచ్చ, గోధుమ రంగు, బూడిద రంగుల్లో ఉండే పింఛంతో ఉంటుంది. మగ నెమలి వలె ఆడనెమలికి పొడవాటి తోకలాంటి పింఛం ఉండదు. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ఒక నెమలి ఈకను తన తలపైన అలంకారంగా ధరిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలిని తన వాహనంగా ఉపయోగించేవారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.